Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ బెండకాయ ఫ్రై అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. ఇలా పొడి పొడిలాడుతూ జిగురు అనేది లేకుండా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో క్లియర్గా టిప్స్తో సహా ఇంక్లూడ్ చేశానండి. తప్పకుండా ట్రై చేయండి. బెండకాయ ఫ్రై కోసం ఇలా లేత బెండకాయల్ని తీసుకోండి. ముదురుగా ఉంటే బెండకాయ ఫ్రై అంత టేస్టీగా ఉండదు. ఇలా పైన తొడిమెలు తుంచి చూస్తే మనకు అన్నీ విరిగితే చక్కగా లేతగా ఉన్నట్టండి బెండకాయలు. నేను లేత బెండకాయలతోనే ఈ ఫ్రై చేస్తున్నాను. ఇలా రౌండ్స్గా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఇందులో ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు, అలాగే దంచిన వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోండి. జస్ట్ ఈ పసుపు అంతా కూడా ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇలా మొత్తంగా సాల్ట్, పసుపు, ఈ పోపు అంతా బెండకాయ ముక్కలకి పట్టేటట్టు టోటల్గా మిక్స్ చేసుకోండి. పోపు అంతా మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న ఇలా బెండకాయ ముక్కలు వేయగానే హై ఫ్లేమ్లోకి టర్న్ చేయండి, లేదా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఫ్రై చేస్తూ ఉండండి. బెండకాయలు మూత పెట్టి మగ్గిస్తే ఇంకొంచెం మెత్తబడిపోయి జిగురు అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. అస్సలు మూత పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఇలా ఫ్రై చేస్తూ దగ్గరుండి ఫ్రై చేస్తూ ఉంటే జిగురు అనేది మనకి ఎక్కువ ఫామ్ అవ్వదు. ఇంకో టిప్ ఏంటంటే ఇందులో ఒక స్పూన్ వరకు పెరుగుని వేసుకొని మొత్తంగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే జిగురు అనేది తగ్గిపోతుందండి. అస్సలు జిగురు అనేది రాదు. ఇదొక టిప్ అయితే కొంతమంది చింతపండు గుజ్జుని వేస్తారు. ఒక స్పూన్ వేస్తే అది కూడా జిగురుని కట్ చేస్తుంది. అలానే నిమ్మరసాన్ని పిండిన బెండకాయ ఫ్రై జిగురు రాకుండా ఉంటుందంటండి. నేనైతే నిమ్మకాయ అలానే చింతపండు గుజ్జుతో ఎప్పుడూ ట్రై చేయలేదు. నేను ఎప్పుడూ పెరుగుతోనే ట్రై చేస్తున్నాను కాబట్టి ఈ టిప్నే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఏమైనా టిప్స్ తెలిస్తే, అంటే ఈ బెండకాయ జిగురు అనేది పోవడానికి ఏమేం టిప్స్ అనేవి ఫాలో అవుతారో తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి.
జిగురు అనేది రాకుండా ఉండాలంటే మనం ఫ్లేమ్ని మాత్రం మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి దగ్గరుండి మిక్స్ చేయాలి. మూత అనేది పెట్టకూడదండి. ఒకవేళ ఫ్రైని స్టవ్ మీద పెట్టి వేరే పని చేసుకోవాలన్నా సిమ్లో పెట్టి ఉంచండి, కానీ మూత పెట్టద్దు. మూత పెడితే చాలా మెత్తబడిపోతుంది. అందులోనూ బెండకాయలు మనం ఎక్కువగా లేతవే ఫ్రైకి కానీ కర్రీకి కానీ ప్రిఫర్ చేసుకుంటాం కాబట్టి మనం మూత పెడితే ఇంకొంచెం మెత్తబడిపోయి అందులో అవి మ్యాష్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. మనం ఇలా పీసెస్ కట్ చేసామా, ఇలా పీసెస్లా ఉండకుండా మ్యాష్ అయిపోతూ ఉంటాయి మూత పెట్టేయడం వల్ల. ఇప్పుడు నేను ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసి మిక్స్ చేసుకున్నానండి. ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపడా కారాన్ని వేసుకుంటున్నాను. ఈవెన్ మీరు ఆనియన్స్ని వేయటం వల్ల కూడా కొంచెం జిగురు శాతం అనేది తగ్గుతుంది. ఒకవేళ మీరు స్కిప్ చేసుకోవాలనుకున్నా పర్వాలేదు. మనం పెరుగు యాడ్ చేసాము, ఇప్పటికే మనకి జిగురు అనేది చాలా వరకు తగ్గిపోయింది చూసారంటే. ఇంకా ఇందులో నేను ఏమీ వెయ్యనండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఫైనల్గా నేను సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా మనం ప్రాసెస్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. సో నేను అలా మిక్స్ చేస్తూ మనకి ఎంతవరకు ఫ్రై అనేది కావాలి దాని ప్రకారం క్రిస్పీగా కావాలంటే ఎక్కువసేపు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మరీ అంత క్రిస్పీనెస్ అవసరం లేదు అనుకుంటే నార్మల్గా ఫ్రై చేసుకొని కూడా డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఎక్కడ కూడా జిగురు అనేది లేకుండా పర్ఫెక్ట్గా బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నేను టోటల్గా మిక్స్ చేసి చూపిస్తున్నాను, ఎక్కడా జిగురు లేదు. అంతేకాదండి, ఎంతో బాగుంటుంది. అన్నంలో చక్కగా మిక్స్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను చెప్పిన టిప్స్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye, take care.